అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్లో జంజీలు షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం మొదలుపెట్టిన దగ్గర నుండి ఈ సమస్య ఏదో భారత్కి చెందిన సమస్య అన్నట్టుగా భారత్లో కూడా ఇందుకు సంబంధించిన న్యూస్ కవరేజ్ ఇవ్వడం జరిగింది. ఇలాగే ఇప్పుడు బంగ్లాలో జరిగిన ఎలక్షన్స్ ఎలక్షన్స్లో తారిక్ రెహమాన్ అధ్యక్షుడిగా ఉన్న బిఎన్పి పార్టీ భారీగా సీట్లను దక్కించుకుని గెలవడం కూడా ఏదో భారత్కి సంబంధించిన న్యూసే, ఈ పరిణామాలన్నీ కూడా భారత్ని ప్రభావితం చేస్తాయి అనే విధంగా న్యూస్ ట్రెండ్ అవుతోంది. అయితే బంగ్లాదేశ్ రాజకీయాలు ఏమిటి, వాటి వల్ల భారత్కి సమస్య ఏమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో చూద్దాం. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. బంగ్లాదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు దాకా అవామీ లీగ్ పార్టీకి చెందిన షేక్ హసీనా ప్రధానమంత్రిగా ఇరవై ఏళ్లు రూలింగ్ చేసింది. ఈమె పూర్తిగా భారత్కి అనుకూలంగా ఉండేది. షేక్ హసీనాకి ప్రత్యర్థిగా ఖలీదా జియా ఉండేది. Khaleda Zia party Bangladesh Nationalist Party B N P. ఎక్కడైనా ఏ దేశంలోనైనా ఒక పార్టీ విధానాలని మరొక పార్టీ, ప్రత్యర్థి పార్టీ వ్యతిరేకిస్తూ ఉంటుంది. అంటే షేక్ హసీనా భారత్కి అనుకూలం కాబట్టి ఖలీదా జియా భారత్కి వ్యతిరేకంగా తన ప్రచారాన్ని, ప్రభుత్వాన్ని సాగించింది. రెండు వేల ఒకటి రెండు వేల ఆరుల మధ్య కాలంలో ఖలీదా జియా బంగ్లాదేశ్కి పీఎంగా పనిచేసింది. ఈమె కాలంలో భారత్ బంగ్లా సంబంధాలు ఉద్రిక్తంగానే ఉండేవి. భారత్కి చెందిన ఈశాన్య రాష్ట్రాలలోని ఉగ్రవాద గ్రూపులు బంగ్లాలో ఆశ్రయం పొందుతున్నాయి అని ఈమె ఆరోపించేది. పాకిస్తాన్తో సంబంధాలను మెరుగుపరుచుకునే ప్రయత్నాలు కూడా ఈమె చేసింది. తీస్తా జలాల ఒప్పందం కూడా ఈమె పాలనలో ముందుకు సాగలేదు. సరిహద్దుల్లో కాల్పులు, అక్రమ వలసలు వంటి అంశాలు ఉద్రిక్తతలను పెంచాయి. ఈ విధంగా ఈమె పరిపాలనా కాలంలో భారత్తో ఉద్రిక్తంగానే గడిచింది. షేక్ హసీనా కాలం అంతా బంగ్లాలో భారత్ ప్రభావం భారీగా ఉండేది. ఖలీదా జియా ఈ భారత్ ప్రభావాన్ని బంగ్లా పైన తగ్గించేందుకు ప్రయత్నించింది. ఫర్ ఎగ్జాంపుల్ మాల్దీవ్స్ని తీసుకుంటే మాల్దీవ్స్ కూడా పూర్తిగా భారత్పై ఆధారపడిన స్థితిలో ఉండేవి. కానీ మహమ్మద్ ముయిజు అనేవాడు తాను అధికారంలోకి రావడానికి అంతకు క్రితం ప్రభుత్వానికి వ్యతిరేకమైన కొత్త విధానాన్ని అనుసరించాడు. అదే ఇండియా అవుట్ విధానం. మాల్దీవ్స్ నుండి ఇండియా మిలిటరీ వెళ్ళిపోవాలి అని అదే మాల్దీవ్స్కి ఉన్న అతిపెద్ద బూచి అని చూపించి గెలిచేశాడు. మన తెలంగాణలో కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ ముస్లిం పార్టీ అన్నారు కదా, బీజేపీ హిందూ పార్టీ కాబట్టి ఆయన దానికి వ్యతిరేక స్లోగన్ తీసుకున్నారు. ఎక్కడైనా ఇదే తంతు. బంగ్లాలో షేక్ హసీనాపై గెలవడానికి ఖలీదా జియా ఆమెకు వ్యతిరేకమైన విధానాలను పాటించింది. అయితే భారత్కి బంగ్లాదేశ్కి మధ్య ఉన్న ఆర్థిక సంబంధాల స్థాయి చాలా తీవ్రమైనవి, వెంటనే కట్ చేసుకోలేనివి. కట్ చేసుకుంటే బంగ్లా తలే కట్ అయిపోతుంది. కాబట్టి ఖలీదా జియా కూడా భారత్తో పూర్తి దూరాన్ని గాని వ్యతిరేకతని గాని పాటించలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు రెండు వేల ఒకటి రెండు వేల ఆరుల మధ్య ఖలీదా జియా బంగ్లాని రూల్ చేసింది. ఈ పీరియడ్లో ఈమె చైనాతో సంబంధాలను స్టార్ట్ చేసింది. చైనా నుండి భారీగా ఆయుధాలను కొనుగోలు చేసింది. దీనితో బంగ్లా నెమ్మదిగా చైనా వైపు జరగడం మొదలైంది. ఆ తర్వాత షేక్ హసీనా వచ్చాక కూడా ఈ సంబంధాన్ని కొనసాగించాల్సి వచ్చింది. ఈమె చైనా యొక్క బీఆర్ఐలో బంగ్లాదేశ్ని చేర్చింది. ఇక మహమ్మద్ యూనిస్ అయితే బంగ్లాని చైనాకి తాకట్టు పెట్టినట్టుగానే చేశాడు. చూశాం కదా ఇందాక. ఇలాంటి నేపథ్యం ఉన్న బిఎన్పి పార్టీ ఇప్పుడు బంగ్లాదేశ్లో రూలింగ్లోకి రాబోతోంది. తారిక్ రెహమాన్ ప్రధాని కాబోతున్నాడు. ఇతను ఖలీదా జియా యొక్క కుమారుడు. అయితే ఇతను కూడా భారత్కి వ్యతిరేకంగా పనిచేస్తాడా, భారత్కి అనుకూలంగానో లేక న్యూట్రల్గానో ఉంటాడా అన్నది ప్రశ్న. తారిక్ రెహమాన్ పదిహేడు ఏళ్లు బంగ్లాదేశ్లో లేడు. ఇతను యూకేలో ఇంతకాలం ఉన్నాడు. ఇతని పైన హత్యాయత్నం కేసుతో సహా అనేక కేసులు ఉండేవి బంగ్లాదేశ్లో. మహమ్మద్ యూనిస్ తాత్కాలిక చీఫ్గా వచ్చిన తర్వాత ఈ కేసులన్నిటినీ కొట్టేశారనుకోండి. రెండు వేల రెండు రెండు వేల ఆరుల మధ్య ఈయన తల్లి ఖలీదా జియా ప్రధానిగా ఉన్న సమయంలో బిఎన్పి పార్టీని నడిపించిన కీలక వ్యక్తి ఇతనే. కానీ ఆ తర్వాత షేక్ హసీనా అధికారంలోకి వచ్చాక ఈయన పైన అనేక కేసులు పెట్టడం జరిగింది. అరెస్టు కూడా చేశారు. ఆ తర్వాత బెయిల్ పైన విడుదలయ్యాడు. తర్వాత అనారోగ్యం పాలవడంతో రెండు వేల ఎనిమిదిలో లండన్కి వెళ్లిపోయాడు. అప్పటి నుండి అక్కడే ఉంటూ వ్యాపారాన్ని, బిఎన్పి పార్టీని నడిపించాడు. అందుకే ఇతడిని డార్క్ ప్రిన్స్ అంటారు. పదిహేడు ఏళ్ల తర్వాత బంగ్లాలో తల్లి ఖలీదా జియా చనిపోయినప్పుడు అతను తిరిగి బంగ్లాకి వచ్చాడు. బిఎన్పి పార్టీకి ప్రధాన ప్రత్యర్థి షేక్ హసీనా బంగ్లాలో లేదు ఆయన వచ్చే నాటికి. అప్పటికే ఆమె దేశం విడిచి భారత్కి పారిపోయింది. బంగ్లాలో తాత్కాలిక ప్రభుత్వం ఉంది. విపరీతమైన హింసతో దేశం దద్దరిల్లుతోంది. దీంతో ఇతను బంగ్లాలో మళ్లీ ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుతాను, బంగ్లా ఫస్ట్ అనే నినాదాలను ఇస్తూ ప్రజలలో ఆసక్తిని కలిగించాడు. ఇతని విధానాలు కూడా తన తల్లి ఖలీదా జియాలాగే భారత్కి వ్యతిరేకంగా ఉంటాయా లేక అనుకూలంగా ఉంటాయా అంటే ఇతను మరీ తల్లిలాగా ఉండే అవకాశం లేదు అంటున్నారు. భారత్తో ప్రయోజనాలను నేను గౌరవిస్తాను అని ఆయన స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇదీ కాక బంగ్లాలో అతి ప్రమాదకరమైన భారత వ్యతిరేక అండ్ ముస్లిం ఉన్మాద పార్టీ ఒకటి ఉంది. అది జమాత్ ఈ ఇస్లామీ పార్టీ. జమాత్ ఈ ఇస్లామీ పార్టీయే ఇప్పుడు బిఎన్పికి ప్రధాన ప్రత్యర్థి. ఈ రెండింటి మధ్యనే ఇప్పుడు పోటీ జరిగింది. జమాత్ ఈ ఇస్లామీ దారుణంగా ఓడిపోయింది, బిఎన్పి గెలిచింది. ఇక తర్వాత కూడా బిఎన్పి తలపడాల్సింది జమాత్ ఈ ఇస్లామీ పార్టీతోనే. మరి జమాత్ ఈ ఇస్లామీ పార్టీ పూర్తిగా ప్రో పాకిస్తానీ పార్టీ. ఈ పార్టీతో బిఎన్పి పోరాడాలి, గెలుస్తూ ఉండాలి. అంటే దీని ప్రో పాకిస్తానీ విధానానికి వ్యతిరేక విధానం తప్పనిసరిగా బిఎన్పి అనుసరించాల్సే ఉంటుంది కదా. ఇతని తల్లి ఖలీదా జియాకి షేక్ హసీనా అవామీ లీగ్ని గెలవాల్సి ఉండేది కాబట్టి భారత వ్యతిరేక విధానాన్ని ఆమె అనుసరించింది అప్పుడు. ఇప్పుడు కొడుకు తారిక్ రెహమాన్ జమాత్ ఈ ఇస్లామీ పార్టీపై పోరాడాల్సి ఉంది కాబట్టి ఇతను దీని విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడాల్సి ఉంటుంది కదా. ఎక్కడి రాజకీయాలైనా ఇలాగే ఏడుస్తాయి. తమ తమ పార్టీల గెలుపు కోసం విధానాలు రూపొందించుకుని పాటించడమే తప్ప దేశం కోసం కాదు. ఈ విధంగా చూసినప్పుడు తారిక్ రెహమాన్ భారత్తో మిత్రుత్వంతో కాకపోయినా మహమ్మద్ యూనిస్ గాడిలాగా, జమాత్ ఇస్లాం పార్టీలలాగా బద్ధ శత్రుత్వం అయితే పెట్టుకోకపోవచ్చు. ప్రస్తుతం షేక్ హసీనా భారత్లోనే రక్షణ పొందుతూ ఉంది. ఆమె పైన అనేక కేసులు, మరణశిక్ష కూడా విధించబడి ఉన్నాయి. మరి ఆమెను బంగ్లాకి పంపించాలి అన్న డిమాండ్ బంగ్లా వైపు నుండి ఉంది. భారత్ బంగ్లాల మధ్య ఈ ఇష్యూ కీలకంగా ఉంది. తారిక్ రెహమాన్ బిఎన్పి కూడా షేక్ హసీనాని బంగ్లాకి పంపించాలి అని డిమాండ్ చేస్తోంది. భారత్ ఈ విషయంగా ఎవరికీ కూడా ఆన్సర్ ఇవ్వడం లేదు. ఈ విషయం బిఎన్పికి భారత్కి మధ్య కీలకంగా ఉంటుంది ఉంటుంది కానీ భారత్తో అవసరం బంగ్లాకే చాలా ఎక్కువ. అన్నీ ముడుచుకుని భారత్తో సంబంధాలు కొనసాగించుకోవాల్సిందే. అంతేగాని హసీనా పోయింది, యూనస్ గాడు వచ్చాడు, వాడు పోయాడు, తారిక్ రెహమాన్ వచ్చాడు, మేం భయపడతాం, హసీనాను వదిలేస్తామని భారత్ వెనకడుగు వేస్తుందా? తొక్కేం కాదు కదా. ఎవడొచ్చినా బంగ్లాకి భారత్ భయపడదు. ట్రంప్కే ఆన్సర్ ఇవ్వక చీత్ పొమ్మంది. సో భారత్ వద్ద స్పష్టమైన విదేశాంగ విధానం, అంతకంటే స్పష్టమైన నిర్ణయాలు ఉంటాయి. ఇక భారత్ బంగ్లాదేశ్ సంబంధం విషయానికి వస్తే ట్రేడ్ డెఫిసిట్ బంగ్లాదేశ్ వైపు ఎక్కువగా ఉంటుంది. బంగ్లాదేశ్కి భారత్ నుండి పెద్ద ఎత్తున విద్యుత్ అండ్ ఇంధనం సరఫరా జరుగుతుంది. ఈశాన్య భారత్ నుండి ఇంకా ఇతర రూట్ల నుండి విదేశాలకు బంగ్లా వాణిజ్యం జరుగుతుంది. బంగ్లాదేశ్కి టెక్స్టైల్స్ రంగం ప్రాణాధారం. కానీ ఈ రంగానికి అవసరమైన ముడి సరుకు పత్తి భారత్ నుండే సప్లై జరుగుతుంది. ఇంతేకాదు, iron, steel, food grains, medicine లాంటివి కూడా భారీ స్థాయిలో భారత్ నుండి బంగ్లాకి సప్లై జరుగుతుంది. మెడిసిన్ సప్లై విషయంలో భారత్ కింగ్ అనే విషయం మనకు తెలిసిందే. ఈ అన్నింటినీ ఒక్క రోజులో కట్ చేయడం బంగ్లాకి అసాధ్యం. కట్ చేస్తే చచ్చూరుకుంటుంది బంగ్లాయే. సో చచ్చినట్టు భారత్తో సంబంధాలు కొనసాగించాల్సిందే. కాదు కూడదు అని పాకిస్తాన్తో సంబంధాలు పెట్టుకుంటే పాకిస్తాన్ దగ్గర ఏముంది? పాకిస్తానే బొచ్చ పట్టుకుని దేశాల చుట్టూ తిరుగుతూ ఉంది కదా. ఈ విషయాల పట్ల తారిక్ రెహమాన్కి అవగాహన చాలా ఉన్నట్టే ఉంది. అందుకే భారత్తో సంబంధాలు వదులుకోం అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది నిజంగా పాజిటివ్ అంశం. భారత్ బంగ్లాల మధ్య మంచి సంబంధాలు ఉండటం బంగ్లాలోని హిందూ ప్రజలకు కూడా ఊపిరిని పోస్తుంది. అందుకే మోడీ గారు Khaleda Zia చనిపోయినప్పుడు జైశంకర్ గారిని పంపించారు. ఇప్పుడు కూడా బిఎన్పి గెలుపును స్వాగతిస్తూ అన్ని దేశాల కంటే ముందు, అందరికంటే ముందు పోస్టును పెట్టారు. ఇవన్నీ బంగ్లాకి భయపడి కాదు. భారత్ ఒక ప్రచండ శక్తి, ఎవడబ్బకి భయపడదు. కానీ బంగ్లాలో ఉన్న హిందువుల సెక్యూరిటీని కోరి ఇలా చేశారు. అవసరం బంగ్లాకే ఎక్కువ, అది అసలు విషయం. మరి ఈ విషయంగా మీ ఆలోచన ఏమిటి? కామెంట్స్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.